అందరికీ నమస్కారం. నా పేరు బుద్ధుల వాణి, ఎంఆర్పిఎస్ మహిళా విభాగం కో కన్వీనర్ గా karimnagar జిల్లా పనిచేస్తున్నాను. మేము డిమాండ్ చేసేది ఏమిటంటే, మొన్న జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో bjp పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. మేయర్ పదవి బీసీలకని ప్రభుత్వం కేటాయించింది. అలాగే డిప్యూటీ మేయర్ పదవిని ఎస్సీ వర్గానికి చెందిన మహిళలకి ఇస్తే బాగుంటది. గతంలో కూడా మహిళలకే కొనసాగించారు డిప్యూటీ మేయర్ పదవి. అలా అదే రీతిగా గతంలో లాగానే ఇప్పుడు కూడా మహిళలకి ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రెండవ సాధారణ ఎన్నికలు karimnagar జిల్లాలో karimnagar నగరపాలక సంస్థలో 66 డివిజన్లు గాను ఎన్నికలు జరిగినాయి. ఆ 66 డివిజన్ల ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతోని ఈరోజు bjp పార్టీ 30 డివిజన్లలో గెలుపొందింది. మన ప్రభుత్వము మేయర్ సీట్ని బీసీలకు కేటాయించింది. అలాగే డిప్యూటీ మేయరు మా సామాజిక వర్గం ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కార్పొరేటర్కు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కార్పొరేటర్లకు డిప్యూటీ మేయర్ పదవి ఇవ్వాలని చెప్పేసి karimnagar జిల్లా ఎంఆర్పిఎస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. karimnagar లోకల్లో ఎప్పుడైతే మున్సిపాలిటీలో విలీనమైందో మొట్టమొదటిసారిగా మహిళా చైర్మన్గా ఉన్నారు. మహిళా చైర్మన్గా ఎప్పుడైతే మొట్టమొదటిసారిగా వచ్చారో అప్పటి నుండి ఇప్పటి వరకు మహిళలకు చైర్మన్ పదవైనా కానీ డిప్యూటీ మేయర్ కానీ దక్కలేదు. కాబట్టి ఈసారి ఎస్సీలకు కేటాయించాలని అప్పటి నుండి ఇప్పటి వరకు మేయర్ పదవి ఎస్సీ మహిళకు లేదు, ఎస్సీలకు డిప్యూటీ మేయర్ కూడా లేదు. కాబట్టి ఈసారి బండి సంజయ్ గారిని మేము కోరేది ఏంటంటే డిప్యూటీ మేయర్ పదవి ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయించాలని మా మాదిగ సంఘం నుండి మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు దండు అంజయ్య మాదిగ, karimnagar జిల్లా మాదిగ సంఘం వ్యవస్థాపక ఉపాధ్యక్షులు.
నా పేరు ఎర్రోళ్ల సుధాకర్, తెలంగాణ నిరుపేదల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఇప్పుడు ఏదైతే మున్సిపల్ ఎలక్షన్స్ అయితే 66 డివిజన్లో ఎలక్షన్లు జరిగినాయి కనుక 66 డివిజన్లో bjp అత్యధికంగా 30 డివిజన్లు విజయవంతంగా గెలవడం జరిగింది.
అదేవిధంగా మాకు ఎస్సీలకు రావాల్సిన వాటాలో 9 రావాలి, అయినప్పటికీ 7 వచ్చినాయి. ఎందుకంటే గవర్నమెంట్ నిర్ణయాన్ని మేము వ్యతిరేకించట్లేదు. యాజ్ ఏ ప్రాతిపాదికన 66 డివిజన్లలో 9 డివిజన్లు ఎస్సీలకు కేటాయించాల్సింది 7 కేటాయించిండ్రు. అయినప్పటికీ గవర్నమెంట్ నిర్ణయాన్ని మేము వ్యతిరేకించట్లేదు. కానీ అక్కడ లాస్ అయ్యాము. ఇక్కడ ఖచ్చితంగా ఒక బీసీ మేయర్ అయితే ఎస్సీ డిప్యూటీ మేయర్గా కంపల్సరీ కేటాయించాల్సిన అవసరం ఉంది. దయచేసి బండి సంజయ్ గారు లేదా ప్రభుత్వాలు ఆలోచించి డిప్యూటీ మేయర్ ఎస్సీలకు కేటాయించాలని మేము ప్రభుత్వాన్ని మరియు ఇక్కడ పాలక వర్గం సంబంధించిన బండి సంజయ్ గారిని అందరినీ డిమాండ్ చేయడం జరుగుతుంది.